Audio Jungle. Audio Jungle.
నమస్కారం, merzaa television కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో దొడగట్ట రోడ్డులో బాలికలు వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే సురేంద్రబాబు చిన్నారులతో కలిసి నేల మీద కూర్చొని సమస్యలు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే అమిలినేని చిన్నారులకు మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే పరిసరాలు బాగుండాలి, ఉన్నత చదువులు చదివి మంచి పేరు తీసుకురావాలి. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం సాంఘిక సంక్షేమ వసతి గృహాలను తనిఖీ చేసిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు విద్యార్థులతో పాటు నేలపై కూర్చొని వారి సమస్యలు ఏమున్నాయి, భోజనం, వసతి, గదులు, సదుపాయాలు, డ్రైనేజీ సమస్య, వాటర్, బాత్రూంలో ఇతర సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారికి ఉన్న సమస్యలను సెలవులు ఉన్న రోజు గదులకు మరమ్మతులు చేయిస్తామని, మెయిన్ గేటును రెండు రోజుల్లో రెడీ చేయిస్తాం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు సద్వినియోగం చేసుకోవాలని, ఇక్కడ ఉన్న బాత్రూంలు రిపేర్ చేయించి అదనంగా మరిన్ని ఏర్పాటు చేస్తాం, విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం గదులు, బాత్రూంలో డ్రైనేజీ సమస్యలను పరిశీలించారు. వెంటనే మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి ప్రతిరోజు డ్రైనేజీ పరిశుభ్రం చేసేలా ఏర్పాటు చేస్తాం. వంటగదిని తనిఖీ చేసి చిన్న గదిలో ఎలా వంట చేస్తున్నారు అని ఆరా తీసి త్వరలోనే సమస్యలు పరిష్కారం కోసం కలెక్టర్ దృష్టికి, అవసరమైతే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారం చేసేలా చూస్తాం.
వెనక్కి దగ్గర జరుపుకోండి. డైరెక్ట్ గా ధైర్యం.
Good evening everyone. మాది వన్ హాస్టల్ సార్. బాత్రూమ్స్ డ్యామేజ్ అయినాయి సార్. అక్కడ వర్షం వచ్చినా ఎండొచ్చినా అక్కడే కూర్చొని తింటాం సార్. మాకు కొంచెం డైనింగ్ హాల్ లేదు సార్. మాకు రూమ్ ఫోర్ రూమ్స్
ఎంతమంది ఉన్నారు అక్కడ?
పైన త్రీ ఉన్నాయి సార్, కింద టూ ఉన్నాయి సార్.
మొత్తం ఫైవ్ రూమ్స్ ఉన్నాయి.
Yes sir.
ఎంతమంది ఉన్నారు?
One not five.
So మీకు డైనింగ్ లేదు.
Yes.
Place ఎంత ఉంది? ఓపెన్ ప్లేస్ ఎంత?
ఉంది. వర్షం వచ్చినప్పుడు ఇక్కడ ఆఫీస్ రూము, స్టోర్ రూము బాగానే ఉన్నాయి సార్. వాటిలో పడుకోబెడతాం పిల్లల్ని. వాటర్ వచ్చేసి స సత్యసాయి వాటర్ సార్. సత్యసాయి వాటర్ అప్పుడప్పుడు వాళ్ళకి లోడ్ కాకపోతే అక్కడ వా- వాటర్ లోడ్ కాదు సార్. అక్కడ నుంచి వేరే దగ్గర నుంచి రావాలంట సార్ వాళ్ళకి. ఆ లోడ్ రాకోకున్నప్పుడు ఇక్కడికి వచ్చి ఇబ్బంది అవుతుంది సార్.
ఉండండి.
మధ్యాహ్నం మార్నింగ్ వచ్చినాయంటే మధ్యాహ్నం నుంచి రావు.
సండే ఒకటి వస్తాయి, Sunday Rao.
సండే రావు sir. Yes sir.
ఒక- మ- మిగిలిన ఆరు రోజులు వస్తాయి.
Yes sir.
నీళ్ళు సరిపోవట్లేదు.
వెనక్కి పోతే బాగా లాంగ్ వస్తారు అందరూ అందరూ పిల్లలంతా వస్తారు. కొంచెం వెనక్కి రండి అన్న మీరు.
ఒక రూమ్లో ఎంతమంది ఉంటున్నారు?
నా కొంచెం వెనక్కి జరుపుకో బ్రదర్, అందరూ వస్తారు అన్న.
సంవత్సరంలో కట్టారంటున్నారు, పూర్తిగా పాడుపడిపోయింది. తీసుకెళ్ళి ఎంత వీలైతే త్వరగా లేదా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఉంటుందో అన్ని కూడా తెలియజెప్పారు. ఒక్కో రూమ్ లో ఇరవై మంది దాకా పడుకుంటున్నారంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి.
నిజంగా నేను మొదటిసారి హాస్టల్కి రావడం జరిగింది. ఇది ని- ఈ రోజు నేను నిజంగా నాకు కూడా జ్ఞానోదయం కలిగింది. మనం అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా పిల్లలు మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే వాళ్ళకున్న చుట్టుపక్కల ఉన్న వాతావరణం బాగుండాలి. అంటే టాయిలెట్స్ కావచ్చు, డైనింగ్ కావచ్చు, చదువుకోవడానికి ఏదన్నా చదువుకోవడానికి మంచి ప్లేస్ కావచ్చు. అలాగే చాలా మంది అమ్మాయిలు గేట్ పూర్తిగా అందరూ కూడా అడిగారు, గేట్ చేయడానికి డైనింగ్ హాల్ లేకపోవడం, ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితిలో అలాగే.